Hi అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. చూస్తున్న మా వ్యూవర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నా వీడియోస్ మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మార్నింగ్ పూట చేస్తున్న వీడియో ప్రతి ఒక్కరు చూడండి. పాజిటివ్గా వస్తే అది క్లెయిమ్ చేసుకోండి. మీ లై మీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో పాజిటివిటీ నిండాలి, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలి. వారాహి అమ్మ బ్లెస్సింగ్స్ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది ఏంజల్స్ గైడెన్స్ చెక్ చేద్దాం. పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి చాలా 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 thanks అండి. శ్రీమాత్రే నమః, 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 శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? శ్రీమాత్రే నమః. Wow, super. Okay, ఇది తీసుకుందాం బాటమ్ ఆఫ్ the deck. ఓకేనా? వన్ సెకండ్, కనిపిస్తుందేమో చూద్దాం. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి టూ ఆఫ్ స్వార్డ్స్. మీరు క్రాస్ రోడ్లో ఉన్నారు. ఇన్నాళ్ళు మీరు ఏది నిర్ణయించుకోలేక అయోమయ స్థితిలో ఎటు వెళ్ళాలో తెలియక మీరు ఒక కన్ఫ్యూజ్లో ఉన్నారండి. రావాలని ఒక పక్క, వెళ్ళాలని ఒక పక్క, వద్దని ఒక పక్క, ఏది చూస్ చేసుకోవాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారండి. ఓకే, ఆ విషయంలో చాలా బడన్గా ఫీల్ అవుతున్నారు. ఒక స్టెప్ తీసుకోలేకపోతున్నారు.
మీ ఆలోచనలు కానీ, మీ బాధ్యతలు కానీ, మీ చుట్టూతా ఉన్న సమస్యలు కానీ అలాంటివి, మీకు బర్డెన్స్ ఎక్కువ, మీకు బాధ్యతలు ఎక్కువ, మీకు రెస్పాన్స్ వాటెవర్ ఏదైనా సరేనండి, ఒక మీరు ఏ నిర్ణయం తీసుకోలేక ఉన్నారు. సో మీ సోల్మేట్ తో మీరు అతి త్వరలో కలవబోతున్నారు. మీ సోల్మేట్ ఎవరన్నది తెలిసిపోయింది మీ మనసుకు, మీకు మీకే అర్థమవుతుంది. నా సోల్మేట్, నా నా మనసులో ఉన్న పర్సన్ వాటెవర్ ఎవరైనా సరే మీ మనసులో మీ మైండ్లో మీరు ఎవరిని కలవాలనుకొని కలవలేకపోయారు, ఎవరితో లైఫ్లు చేయ లీడ్ చేయాలనుకుంటే వాళ్ళతో చేయలేకపోయారు, ఆ పర్సన్ని అతి త్వరలో మీరు కలవబోతున్నారు. ఓకేనా? టూ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది కదా, అది స్టాప్ చేసేస్తారు. మీ బ్యాడ్ మీ బ్యాడ్ సిచ్యువేషన్ కానీ మీ పర్సన్తో కలవకుండా ఉండకో ఇన్నేళ్ళు కానీ ఉంటే ఆ విషయం ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది, కొత్తగా రీబర్త్ అవుతుంది. ఓకేనా? క్లైమ్ తీసుకోండి. I claim this positive reading. Thank you universe, thank you Varahi అమ్మ, thank you angels. Gratitude చెప్పండి. ఎవరైనా దూరంగా ఉండి ఏ విషయంలో కూడా క్లారిటీ లేకుండా సిచ్యువేషన్ మీకు అర్థం కాకపోతే, మీకు బాధ్యతల వల్ల మీకు ఏ విషయంలో క్లారిటీ లేకపోయి ఎన్ని రోజులు దూరంగా ఉన్నారో వాళ్లకు మళ్ళీ రీబర్త్ అండి. ఓకేనా? మళ్ళీ రీబర్త్ కొన్ని సినారియోస్. ఓకేనా? వాళ్ళు మళ్ళీ మీ సోల్మేట్ని కలవబోతున్నారు. ఆ సోల్మేట్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు కొంతమందికి. ఆ సోల్మేట్ కోసం మీరు ఆరా తీస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, పోతున్నారు. ఆ సోల్మేట్ వచ్చేసేసి మీ మనసులో ఉన్న పర్సన్, ఆ పర్సన్ తను ఆన్లైన్లో వర్క్ జాబ్ చేస్తుండొచ్చు, మీకు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. తను మీకు ఏది ఓపెన్ అప్ అవ్వకుండా ఉండ ఉండొచ్చు, ఏ విషయం చెప్పకుండా, లేదా మీరే ఏది ఓపెన్ అప్ అవ్వకుండా ఏ విషయం చెప్పకుండా సైలెంట్గా ఉన్న మీరు ఇప్పుడు ఓపెన్ అప్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? మీరు కొంతమందికి మీ పర్సన్స్ ఓపెన్ అప్ అవ్వలేదు, కొంతమంది మీరు అవ్వలేరు. ఓకేనా? ఈరోజు ఎవరు న్యూ బిగినింగ్ చేయబోతున్నారు, ఎవరు సోల్మేట్ను కలవబోతున్నారు, మీ పర్సన్ మిమ్మల్ని కలవబోతున్నారా, ఎవరైనా సరేనండి ఈ వీడియో చూస్తే మట్టుకు ఖచ్చితంగా మీ పర్సన్ మిమ్మల్ని కలిసిన, మీరు మీ పర్సన్ని కలిసిన నాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? ఖచ్చితంగా ఒక స్టెప్ తీసుకోబోతున్నారు ఈరోజు, పక్కా ఒక స్టెప్ తీసుకోబోతున్నారు. కెరియర్ పరంగా, లవ్ పరంగా, మీ పర్సన్ పరంగా ఏదైనా సరే ఒక స్టెప్ తీసుకోబోతున్నారు.
ఈరోజు మీరు కానీ మీ పర్సన్కి ఏదైనా ఒక ఆఫర్ ఇవ్వబోవచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ మీకు ఏదైనా ఆఫర్ ఇవ్వబోవచ్చు. బట్ బట్ ఏదైనా సరే మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అయితే ఈరోజు అయితే కన్ఫామ్గా జరగబోతుంది. ఎవరికో మీరు కొంతమంది ప్రెగ్నెన్సీ కోసం కూడా ఆలోచించే వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రెగ్నెన్సీ అని మీకు ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. పక్కా గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్, అబండెన్స్ చాలా చాలా పాజిటివ్గా వచ్చిందండి. నిన్న మార్నింగ్ పాజిటివ్గానే వచ్చింది వీడియో, ఈరోజు మార్నింగ్ పా పాజిటివ్గానే వచ్చేసేసింది. ఏమైనా సరే మీరు ఇన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నా, ఒక ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నా, ఆ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నా ఓపెన్ అప్ అవుతారు. ఖచ్చితంగా ఓపెన్ అప్ అవుతారు. న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. మీ పర్సన్కు మీకు కూడా చాలా విభే చాలా తేడాలు ఉండొచ్చు. ఆ పర్సన్ మీకన్నా చిన్నవాళ్ళు, క్యాస్ట్, కలరు, సొసైటీ ఒప్పుకోలేని రిలేషన్. బట్ ఏదైనా మీ మనసులో మీ మైండ్లో ఉన్న పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, లేదైనా మీరు న్యూ న్యూ బిగినింగ్ చేస్తారు. ఈరోజు కొంతమంది అయితే చాలా ప్యాషనెట్గా ఉంటారు, కొంతమంది కొన్ని సినారియోస్ అయితే మంచి గుడ్ న్యూస్ అయితే వినబోతుంటారు. ఏదైనా సరే మార్పులు అయితే మీ లైఫ్లో, మీ లవ్ లైఫ్లో మాత్రం చాలా ఈరోజు మారబోతుంది. డెత్కి ఒక్కసారి క్లారిఫికేషన్ తీద్దాం. Yes, clarity, super. Pages swords మాట్లాడుకోకుండా ఉన్నారు. ఎస్, నేను చెప్పాను కదా, ఇన్ని రోజుల నుంచి క్లారిటీ లేకుండా ఉండి మీరు రీబర్త్ అయిపోయి క్లారిటీ తీసుకొచ్చుకుంటారని చెప్పాను కదా. ఆ క్లారిటీ కొత్తగా చిగురిస్తుంది. ఇంకో వ్యాన్స్ అండి, కొత్తగా చిగురిస్తుంది మీ లోపల, మీ మీ జీవితంలో ఆ కెరియర్ కానీ లవ్ కానీ ఏదైనా సరే కొత్తగా చిగురించబోతుంది. ఆన్లైన్లో స్పై చేస్తున్నారు, చూస్తున్నారు, మీకన్నా చిన్న పర్సన్ అని నేను చెప్పాను కదా. ఇన్ని రోజులు మాట్లాడకుండా స్టక్ ఎనర్జీలో ఉండి ఏ విషయం ఓపెన్ అప్ అవ్వకుండా మీరు మీరు మీ పర్సన్ వాటెవర్ ఎవరైనా సరే వాళ్ళు ఓపెన్ అప్ అవుతారు. వాళ్ళ విషయం నెరవేరబోయింది. The star అలా వస్తాయి కార్డ్స్. ఎంత బాగా మాట్లాడుతున్నాయో చూడండి కార్డ్స్. మీ విష్ నేను చెప్పానుగా, మీ విష్ నెరవేరబోయింది. మీకు యూనివర్స్ ప్రేయర్ విన్ మీ మీ ప్రేయర్ యూనివర్స్ విన్నది, వారాహి తల్లి విన్నది, మీ ఇష్టదైవం ఎవరైనా సరే మీ బాధకైతే ఫుల్ స్టాప్ అయితే పడబోతుంది.
శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. Please angels, please guide me. ప్రతి ఒక్కరికి ఈ వీడియో రెజినేట్ అవ్వాలి. ఎవరు ఎదురు చూస్తున్నారో, ఎవరు బాధపడుతున్నారో వాళ్ళ లైఫ్లో వాళ్ళ పర్సన్ రావాలి. ప్రెగ్నెన్సీ కోసం ఎవరు ఎదురు చూస్తున్నారో వాళ్ళకి కన్సీవ్ అవ్వాలి, వాళ్ళ ఇంట్లో చిల్డ్రన్స్ రావాలి. చెప్పండి అమ్మ. Please angels, please guide me. పాజిటివ్గా ఆలోచించండి. In the near future. Yes yes అండి, సూపర్. ఈ వీడియో చూసినప్పుడు మటుకు పాజిటివ్గానే ఆలోచించండి. నెగిటివ్గా ఆలోచించడానికి కూడా నేను చెప్తున్నాను కదా, నో. మీరేం బాధపడాల్సిన పని లేదు. నో, నెగిటివ్గా మాత్రం ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది, రొమాన్స్. ఈ వీడియో చూస్తున్నప్పుడు చెప్తున్నాను కదా, ఇన్నాళ్ళు రాని పర్సన్ ఇప్పుడు వస్తారా ఏమోలే అది ఇదని అలాంటి నెగిటివ్గా మాట్లాడకండి. రొమాన్స్, ఓకే. ఇది మొత్తం లవ్ రీడింగే వచ్చేసేసింది. ఈరోజైతే మీ ఎనర్జీస్ ఇలా ఉండబోతాయి. నెగిటివ్గా మాట్లాడే వాళ్ళతో, మనం ముందుకెళ్తుంటే వెనక్కి లాగే వాళ్ళతో, అలాంటి వాళ్ళతో వీలంత మటుకు దూరంగానే ఉండండి. ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించండి, పాజిటివ్గా మాట్లాడండి. దైవానికి చాలా దగ్గరగా ఉండ ఉండండి. ఎప్పుడు దైవాన్ని నమ్మండి, యూనివర్స్ని నమ్మండి, ప్రేయర్ చేయండి, ఎవరికైనా గ్రాటిట్యూడ్ చెప్పండి. మనము ఈ పాజిటివ్ వీడియోస్ ఏదైనా సరే వింటే ఖచ్చితంగా జరుగుతుందన్న నమ్మకంతో ఉండండి. ఇది కా టారో అంటే కార్డ్స్ వస్తాయి, ఆ కార్డ్స్ని బట్టి మేము చెప్తాం. కానీ ఏదో ఆడ జరగకుండా కూడా జరుగుతుందని మాత్రం అలాంటి చెప్పాల్సిన పని లేదు. అలాంటి ఆలోచనలు కూడా ఆలోచించొద్దు. ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, స్టక్ ఎనర్జీలో ఉండకండి. బ్యాడ్ సిచ్యువేషన్ ఏది వచ్చినా సరే లీవ్ it. మనుషులు అన్న తర్వాత వస్తుంటే పోతుంటాయి, వాటిని ఆలోచించుకుంటూ జరిగిపోయిన దాని గురించి నెమరు వేసుకుంటూ మాత్రం ఉండకండి. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి ప్లీజ్ అండి. ఫ్రీ మాత్రం కాదు, ఛార్జెస్ అవుతాయండి. ఓకేనా? మీ అందరిపైన వారాహి అమ్మ బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎల్ల వేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, bye.